ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి గుడికి వెళ్ళాక ఒక రౌడీ అతను వెనక కత్తి పట్టుకొని వేదవతి ఎదురుగా నిలబడటంతో ఎవరు బాబు, ఏం కావాలి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక అతను కత్తి బయటకు చూపిస్తూ మీ మెడలో ఉన్న గొలుసు ఇచ్చేయండి అని అడుగుతూ ఉంటాడు. వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగానే ఇవ్వమంటే అని వేదవతి మెడలో ఉన్న బంగారు గొలుసులన్నీ కూడా పట్టుకొని లాగుతూ ఉంటాడు. ఇక వేదవతి రే వదులురా వదులు అని పెద్దగా అరుస్తూ అతని దగ్గర నుంచి తన చైన్లు లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. గుళ్ళోకి వచ్చిన అందరూ కూడా చూస్తూ ఉంటారే కానీ ఎవరు హెల్ప్ చేయరు. అంతలో అక్కడికి అమ్మవారు అర్చనను తీసుకుని వస్తుంది. అర్చన ఆ రౌడీని చూస్తూ రే దొంగ రాస్కెల్ అని పిలుస్తూ పెద్ద రాయి తీసుకొని అతని నెత్తి మీద విసిరి కొట్టడంతో అతను కింద పడిపోతాడు. ఇక అక్కడి నుంచి పారిపోతాడు. ఇక తర్వాత అర్చనను చూస్తూ వేదవతి నువ్వా అని వేదవతి అడుగుతూ ఉండగా ఇక అర్చన గబాల్న ఏం కాలేదు కదా నానమ్మ అని అంటూ ఉంటుంది. ఇక దాంతో వేదవతి షాక్ అవుతూ ఉండగా నానమ్మ లాంటి వారు కదా అని అలా అనేశాను అని చెప్తూ ఉంటుంది. నువ్వు నాతో పాటుగా మా ఇంటికి వస్తావా, నేను నిన్ను బాగా చూసుకుంటాను అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నన్ను ఎవరు తిట్టినా ఏమన్నా నేను ఊరుకోను, నా దగ్గర ఎటువంటి తప్పు ఉండదు, ఎవరైనా తప్పు చేస్తే వెంటనే మొహం మీదే అడిగేస్తాను, నా కండిషన్ కి మీరు ఓకే అంటే నేను వస్తాను అని అర్చన అడుగుతుండగా వేదవతి సరేనమ్మా అని చెప్తూ ఉంటుంది. ఇక అమ్మవారు చూసి సంతోషపడుతూ ఉంటారు. మరోవైపు సుజాత అవనితో గుళ్ళో కనిపించిన అర్చన అనే పాప అక్షయ వచ్చే పుట్టినరోజు కల్లా నీ ముందుకు వస్తానని చెప్పింది కదా అని సుజాత అడుగుతూ ఉండగా వచ్చే పుట్టినరోజు అంటే వారం రోజులు ఉంది అనుకుంటున్నావా, నెల రోజులు ఉంది అనుకుంటున్నావా అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ అన్ని రోజులు ఉండిపోతుందని ఎందుకు అనుకోవాలి అని సుజాత అంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి అక్షయని తన ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అర్చన మొహం పాత అక్షయ మొహం లాగా మారిపోతుంది. మరి వేదవతి చూసి మళ్ళీ అర్చనని లోపలికి తీసుకువెళ్తుందా లేదా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.